హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే షిఫ్ట్ కంప్లీట్ అవ్వగానే మా క్యాంపస్లో ఉన్న మినీ రెస్టారెంట్కి అయితే మా ఫ్రెండ్స్తో పాటు వచ్చాము. ఇది చూడటానికి అగ్గిపెట్టెలా చిన్నగా ఉన్నా కానీ దీనిలో మనకి చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. వేడివేడిగా Maggis, noodles, puffs, chicken puffs, curry puffs, అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్, అదేవిధంగా చల్ల చల్లగా రియల్ జ్యూసెస్, అలాగే డ్రింక్ బాటిల్స్, కేక్స్, కుకీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఫస్ట్ అయితే మేము ఇక్కడ రేట్స్ చూసేసి ఏమేమి తీసుకోవాలా అనేసి ఒక చిన్న డిస్కషన్ అయితే జరిగింది. డిస్కషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్గా మేమైతే ఏం తీసుకున్నామో మీరే చూడండి. ఈ మినీ షాప్లో డిసైడ్ అవ్వడానికి ఇంచుమించు ఫైవ్ మినిట్స్ వరకు డిస్కస్ చేశారు. నెక్స్ట్ అయితే టాటా గ్లూకో, టాటా మినీ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాము. ఈ చికెన్ పఫ్స్ అయితే మా కోసమే. ఈ అక్క అయితే నీట్గా కట్ చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ అక్క అయితే మా కోసమే చికెన్ పఫ్స్ అయితే నీట్గా కట్ చేసి అయితే ఇచ్చేస్తుంది. చాలా డేస్ అయింది ఇక్కడ క్యాంపస్లో ఇలా స్నాక్స్ తిని. ఇలా నా ఛానల్లో నేను డైలీ వీడియోస్ అప్లోడ్ చేయట్లేదని నేనే ఎక్కువ ఫీల్ అవుతున్నాను. మెయిన్ రీజన్ ఏంటంటే వీడియో తీసే వాళ్ళు ఉండరు. ఏదైనా ఒక మెయిన్ థింగ్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా వీడియో తీసే వాళ్ళు ఉంటే మనకి హెల్ప్ అవుతుంది. మనమే వీడియో తీసుకుని మనమే ఒక హ్యాండ్తో మేనేజ్ చేయాలంటే అది కష్టమే. అయినప్పటికీ కూడా నేను ఇలా వీడియోస్ తీయడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. కానీ ఈ మధ్య అయితే చాలా డిలే అవుతున్నాయి. ఫైనల్గా మేమైతే ఒక ప్లేస్కి వచ్చి కూర్చుని చికెన్ పప్స్ని అయితే హ్యాపీ హ్యాపీగా జాలీగా గాసిప్స్ చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ తినేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. Thank you for watching.